నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. దీప్తి కూడా నాతో పాటు సిద్ధంగా ఉన్నారంటే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో గ్రౌండ్ రిపోర్ట్, ముఖ్యంగా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా గ్రౌండ్ రిపోర్ట్స్ వరుస పెట్టి వీడియోల రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అందుట్లో భాగంగానే ఈరోజు తాజాగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమలో కీలకమైనటువంటి ఒక ప్రధానమైన నియోజకవర్గం గ్రౌండ్ రిపోర్ట్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాం. సో ఇప్పటికే దీప్తి కర్నూలు పార్లమెంటు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఆ 7 నియోజకవర్గాల్లో, పార్లమెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో దాదాపుగా 7 నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో పర్యటించి అక్కడ పబ్లిక్ పల్స్ తెలుసుకుని, పబ్లిక్ టాక్స్ తీసుకొని ఎలాంటి పరిస్థితి ఉంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయనే అంశాన్ని కూడా మనకి అనేక పబ్లిక్ టాక్స్ రూపంలో కూడా అందించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు తాజాగా ఓవరాల్ పార్లమెంటుపై ఎలాంటి ప్రభావం పడబోతోంది ఏంటనేది కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాం.
ఎస్.
దీప్తి, ఎస్, ప్రస్తుతం కర్నూలు పార్లమెంటు స్థానం పరిస్థితి ఏ విధంగా ఉంది?
యా, కర్నూలు గురించి మనం తీసినట్లయితే మనకి 1999 తర్వాత ఇప్పటి వరకు కూడా TDP గెలిచిన దాఖలాలు లేవు.
ఎస్, అంటే గెలిచి దాదాపు 20 ఏళ్ళు పూర్తయిపోయింది.
సో ఇది చాలా కీలకమైనది. యా, సో కాబట్టి ఇది చాలా కీలకం. ఈసారి గెలుపే లక్ష్యంగా chandrababu naidu గారు భారీ స్కెచ్ వేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది.
ఎస్, ఒకసారి ఆ నియోజకవర్గం యొక్క రూపురేఖలు అంటే చూసే ప్రయత్నం చేద్దాం. ఇది మనకి కర్నూలు యొక్క లోక్సభ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వివరాలు. సో కర్నూలులో ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. సో అది అందుట్లో ప్రధానంగా కర్నూలు, పత్తికొండ, కోడుమూరు, ఎమ్మిగనూరు,
కోడుమూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని, ఆలూరు.
ఆలూరు. ఈ టోటల్గా 7 నియోజకవర్గాల్లో మీ పర్యటన సాగిందా?
ఎస్, 7. కర్నూలు పూర్తి స్థాయిలో చేయలేకపోయినప్పటికీ కూడా దాదాపు ఒక హాఫ్ ఆఫ్ the part అయితే మేము కవర్ చేశాము.
ఎస్.
సో 7 ప్రాంతాల్లో కూడా తిరగటం జరిగింది. సో 7 ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడాము. గతంలో ఇప్పుడు దాదాపు అంతా కూడా వైసీపీ గెలుచుకున్నప్పటికీ కూడా సో అక్కడ ఏంటంటే గతంలో ఎలా అయితే గాలి వీచిందో అలాగే ఆ గాలిలోనే ఇక్కడ వైసీపీ గెలిచినట్టుగా కూడా కనిపించింది కొన్ని ప్రాంతాలు.
ఓకే ఓకే.
ముఖ్యంగా ఇందులో ఉన్న 4 ప్రాంతాలు అయితే సో పూర్తిగా వైసీపీ గాలి వీచడం వల్లనే అక్కడ గెలిచింది. లేదు అంటే అవి కూడా ముఖ్యంగా ఆలూరు కానీ, ఆలూరులో 2 సార్లు వైసీపీ గెలిచినప్పటికీ అంతకుముందు అంతా TDP, అది కూడా కొడుమూరు, పత్తికొండ ఇవన్నీ కూడా పూర్తిగా TDP కంచుకోటలు.
ఏ ఏ ప్రాంతాలు అవి? ఓకే.
అండ్ మంత్రాలయం కూడా ఈసారి TDP చాలా స్ట్రాంగ్ అయిపోయింది. సో
సో ఎమ్మిగనూరు, కర్నూలు మీద ప్రధానంగా ఎక్కువగా దృష్టి పెట్టాల్సింది.
ఎస్, సో కాబట్టి ఈసారి డెఫినెట్గా TDPకి చాలా మంచి అవకాశం ఉంది. కాబట్టి పార్లమెంట్ కూడా గెలుచుకోవాలి. ఎందుకంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో TDP బలపడినప్పుడు ఆటోమేటిక్గా ఎంపీ పార్లమెంట్ స్థానం కూడా చాలా ఈజీ అవుతుంది.
అవును అవును.
కాబట్టి దాన్ని ఈజీగా కైవసం చేసుకోవాలి అని అంటే ఒక మంచి అభ్యర్థి అయి ఉండాలి అండ్ గెలిచే అభ్యర్థి అయి ఉండాలి. అండ్ గతంలో చూసుకున్నట్లయితే మనము ఇప్పటి వరకు 99 తర్వాత అసలు ఎలా ఉండింది పరిస్థితి అనేది చూస్తే
ఎస్,
99లో
99లో TDP గెలిచింది.
కేఈ కృష్ణమూర్తి,
కె కృష్ణమూర్తి అక్కడ మంచి విజయం సాధించారు. 51.27% ఓట్లతోటి ఆ రోజుల్లో కె కృష్ణమూర్తి విజయం సాధించారు. అక్కడి నుంచి ఇక మనం 2004 దగ్గర నుంచి తీసుకున్నట్లయితే 2004లో కాంగ్రెస్ నుంచి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, 2009లో కూడా ఆయనే వరుస పెట్టి 2 సార్లు గెలిచారు.
జయసూర్య ప్రకాష్ రెడ్డి
ఆ తర్వాత 2014లో బుట్టా రేణుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. ఆ తర్వాత తాజాగా సంజీవ్ కుమార్ ఆయన వైసీపీ నుంచి గెలిచారు.
వైసీపీ నుంచి.
సో మనకు చూసినట్లయితే 99 తర్వాత గెలిచినటువంటి దాఖలాలు అయితే కనిపి, అంటే 4 ఎలక్షన్స్ వరుస పెట్టి ఓడిపోయింది. అంటే 20 సంవత్సరాల క్రితం ఎప్పుడో గెలిచింది తప్ప తెలుగుదేశం పార్టీ ఆ మధ్యలో గెలవలేదు. బట్ ఇప్పుడైతే అవకాశం కనిపిస్తోందా?
ఎస్, అవకాశం కనిపిస్తోంది. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే లాస్ట్ గతంలో 2019లో కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి ఇచ్చారు అవకాశం.
అవును.
ఈయన గతంలో గెలిచినప్పటికీ కూడా లాస్ట్ 10 years నుంచి అయితే గెలిచింది లేదు. సో ఈసారి ఒక రెడ్డి సామాజిక వర్గం కాకుండా ఈసారి ఒక బీసీకి ఇస్తే బాగుంటుంది అనే ఆలోచనలో అయితే TDP ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఎస్, సంజీవ్ కుమార్ కూడా బీసీ సామాజిక వర్గం నుంచి ఆయన రీసెంట్గా.
సో బీసీ కార్డ్ని అండ్ రీసెంట్గానే ఆయన కూడా
అయితే అక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు సంజీవ్ కుమార్ గెలిచినటువంటి అభ్యర్థి ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ తాజాగా రిజైన్ చేసి సీటు కన్ఫర్మ్ చేసినా సరే నాకొద్దు, నేను పోటీ చేయను, అక్కడ ఈసారి నేను గెలవను అనే ఉద్దేశంతో ఆయన రాజీనామా చేసి బయటకు వచ్చారు. వేరే పార్టీలో చేరతారా లేదా అనేది అయితే ఇప్పటి వరకు ప్రస్తుతం ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. సో అక్కడ ఉన్న సిట్టింగ్ ఎంపీయే రాజీనామా చేసి మాకు మీరు ఇచ్చే సీటు వద్దు అని చెప్పేసి వైసీపీ నుంచి వెళ్ళిపోయినటువంటి తరుణంలో గుమ్మనూరు జయరాం తీసుకొచ్చి పెట్టేటటువంటి ప్రయత్నం వైసీపీ చేసింది.
ఎస్,
ఆయన కూడా ఒక జేబులో రాజీనామాలాట లేక ఒక జేబులో బీఫామ్ పెట్టుకుని వచ్చాను, ప్రజలారా మీరు చెప్పండి, మీరు ఏం చెప్తే నాకు అదే శిరోధార్యం, మీరంతా వద్దంటున్నారు కాబట్టి నేను కూడా మరొకసారి వద్దనే చెప్తాను అధిష్టానానికి, నేను అసెంబ్లీ బరిలోనే దిగుతానంటాను, కర్నూలు పార్లమెంట్ నాకు వద్దంటే వద్దని చెప్తానని చెప్పేసి ఆయన కూడా తిరుగుబాటు బావుట ఎగరవేసిన పరిస్థితి కనిపిస్తుంది.
అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, నేను ఆలూరుకు కూడా వెళ్ళాను. సో గుమ్మనూరు జయరాం గారి పేరు వచ్చింది కాబట్టి ఆలూరులో వెళ్ళినప్పుడు కూడా ఆయన పైన చాలా యాంటీగా ఉన్నారు జనాలు.
ఎస్,
ఎందుకంటే ఒక మంత్రి అయ్యి ఉండి ఆ ప్రాంత ప్రజలకి ఎలాంటి మేలు చేసింది లేదు ఆయన.
పైగా బెంజ్ కార్లు తీసుకున్నాడనేటటువంటి ఆరోపణ, నిన్న మొన్న వాళ్ళ తమ్ముడు చేసినటువంటి రచ్చ, ఫోన్ చేసి బెదిరించడం, బూతులు తిట్టడం, చంపేస్తాం నరికేస్తాం అంటూ చేసినటువంటి రభస చూస్తున్నాం. అంటే సిట్టింగ్ ఎంపీ పోయాడు, కొత్తగా ఎంపీగా పెడదామనుకున్నటువంటి వ్యక్తి గాయం. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ కొంచెం వ్యూహాత్మకంగా అడుగులు వేసి ఈసారి కురబ సామాజిక వర్గానికి అవకాశం కల్పించేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారట. సో గతంలో ఎవరెవరికి అవకాశం కల్పించారు?
ఎస్, గతంలో 2 సార్లు కూడా బోయ సామాజిక వర్గానికి అయితే సీట్ ఇవ్వడం కేటాయించడం జరిగింది. సో అయితే 2 సార్లు కూడా ఓటమిని చవి చూడటం. సో ఈసారి కురుబ సామాజిక వర్గం దాదాపు 4.5 లక్షల మంది ఉన్నారు పర్టికులర్గా కర్నూలు పార్లమెంట్ నుంచి. సో కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ని దృష్టిలో పెట్టుకొని కురుబ సామాజిక వర్గానికి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ పేరైతే ఎక్కువగా వినిపిస్తుంది, పంచలింగాల bastipadu nagaraju అనే పేరు.
ఎస్, పంచలింగాల bastipadu nagaraju అనేటటువంటి అభ్యర్థికి ఆయన ఎవరు ఏంటని బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే కేవలం ఒక ఎంపీటీసీ అభ్యర్థిగా గెలిచినటువంటి వ్యక్తి మాత్రమే అని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. లెక్చరర్, ఆ తర్వాత నెమ్మదిగా వ్యాపారంలోకి అడుగుపెట్టడం, అక్కడ సక్సెస్ సాధించడం, ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఒక 3000 మందికి దాదాపుగా ఉపాధి కల్పించేటటువంటి వ్యాపారాన్ని అక్కడ డెవలప్ చేసినట్లుగా ఆయన ఎంపీటీసీగా గెలుపొందారు. ఎంపీటీసీ నుంచి ఈసారి ఆయన స్థాయి అమాంతంగా పెంచేసి ఎంపీని చేయాలనేటటువంటి ఆలోచనలో తెలుగుదేశం పార్టీ ఉంది అనేదైతే ఒక ప్రచారం అయితే నడుస్తోంది. ప్రస్తుతం వైసీపీని ఎదుర్కోవాలంటే ఒక సామాన్యుడికి, అది కూడా బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఇస్తే బెటర్ అనేటటువంటి ఆలోచనలు అయితే వ్యూహరచన చేస్తున్నారట Chandrababu.
Yes, exactly. So మీకు తెలుసు, అపర చాణక్యుడు అని పిలుస్తూ ఉంటాం Chandrababu Naidu గారిని. సో ఆయన గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఆయన ఈయనకి టికెట్ కేటాయించినట్టుగా కూడా తెలుస్తుంది. అండ్ నేను కూడా 7 నియోజకవర్గాల్లో తిరిగిన సందర్భంలో కూడా ఈయన పేరు ఈసారి ఎంపీగా ఎవరికి ఇస్తారు అని అన్న విషయంలో కొంతమందితో మాట్లాడినప్పుడు ఆయన పేరు ఆల్రెడీ పబ్లిక్లోకి వెళ్ళిపోయింది, నాగరాజు గారికి ఇస్తారు అనే మాట వినిపిస్తోంది. సో చాలా ప్రాంతాల్లో ఆ 7 నియోజకవర్గాల్లో కూడా ఈ పేరు వినిపిస్తోంది. అండ్ ఆయనకంటూ ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చారు, భూస్వాముల కుటుంబమే అయినప్పటికీ కూడా డౌన్ టు ఎర్త్ పర్సన్ అనమాట. సో కాబట్టి ఈయనైతే బాగుంటుంది, ఈయనైతే మాకు మేలు చేస్తారు, రైతు కుటుంబం, ముఖ్యంగా కర్నూలు ఈ 7 నియోజకవర్గాల్లో కూడా నీటి సమస్య చాలా ఎక్కువ, వ్యవసాయదారులంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు.
ఓకే.
మేము వెళ్ళిన చాలా ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో అయితే ముఖ్యంగా అదోనిలోని కొన్ని ఊర్లలో తిరిగినప్పుడు ఇప్పటికీ ఇలా ఒక కర్రకి బకెట్స్ అవి ఇవి తగిలించుకొని వాటర్ తీసుకెళ్ళి పొలాల్లో చిలకల్లో పోస్తారంట.
అవును. అవును.
అలా ఎన్ని కిలోమీటర్స్ అని అడిగినప్పుడు దాదాపు ఒక 10 కిలోమీటర్లు ఊరు నుంచి, ఇంట్లో నుంచి ఆ వాటర్ కూడా ఎప్పుడో 2 రోజులకో 3 రోజులకో వారానికి ఒకసారి వచ్చే వాటర్ని అలా పట్టుకొని తీసుకెళ్తున్న పరిస్థితులు ఇంకా ఉన్నాయి. నీళ్లు లేక వ్యవసాయం చేయలేక ఊర్లు పట్టుకొని అసలు ఎక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు, వలసలు వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ ఆలూరులో నాకు అదే సమస్య కనిపించింది, అదోనిలో కానీ ఈ ప్రాంతాలన్నీ కూడా నీటి సమస్యతో బాధపడుతున్నాయి.
ఓకే.
సో ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి రైతు కష్టాలు ఏంటో తెలుస్తాయి, ఈయనైతే కరెక్ట్ అని కూడా అక్కడ ప్రాంత ప్రజలు భావిస్తున్నారు. సో కాబట్టి ఇదే దృష్టిలో పెట్టుకొని Chandrababu Naidu గారు కూడా ఈసారి నాగరాజుకే టికెట్ ఇస్తారు అనే మాట అయితే చాలా ఎక్కువగా వినిపిస్తోంది.
ఎస్, బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేయటం, బీసీలకు ఎక్కువ సీట్లు కల్పించడం, అదేవిధంగా అక్కడ ఈక్వేషన్స్ అన్నింటినీ సమతూకం చేసేలాగా బీసీకి ఇస్తే అది కూడా గతంలో బోయికి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు వేరే సామాజిక వర్గాన్ని, బీసీలో మరొక సామాజిక వర్గమైనటువంటి ప్రధాన సామాజిక వర్గం కురుబ సామాజిక వర్గానికి ఇస్తే కొంత న్యాయం చేసినట్టు అవుతుంది, వాళ్ళని రాజకీయంగా అభివృద్ధిలోకి తీసుకొచ్చినట్టు అవుతుంది, గెలుపు అవకాశాలు కూడా మనకు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి ఒక అంచనాకైతే వచ్చినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా అనంతపూర్, హిందూపూర్, అదేవిధంగా నంద్యాల, కర్నూలు వంటి ప్రాంతాల్లో ఆ యొక్క బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఈక్వేషన్స్లో ఈసారి బీసీలకు కొంత ఎక్కువ ప్రాధాన్యత దక్కేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అందుట్లో భాగంగా ఇక్కడ కొత్త వ్యక్తి పేరైతే తెర మీదకి రావడం జరిగింది. నాగరాజు అనేటటువంటి వ్యక్తికి, పంచలింగాల bastipadu nagaraju అనేటటువంటి TDP నేతకి అవకాశం కల్పించాలనే యోచనలో తెలుగుదేశం ఉన్నట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి.
ఆయన కొడుమూరు నియోజకవర్గంలోని ఏదైతే ఆయన పేరుగా మనం ఇప్పుడు పిలుస్తున్నామో పంచలింగాలు అనేది ఆయన ఊరి పేరు అనమాట. సో ఆయన్ని గుర్తుపట్టడం కూడా bastipadu nagaraju అనే దానికన్నా కూడా Panchalingala Nagaraju అంటే ప్రజలంతా కూడా గుర్తుపడుతున్నారు.
Okay okay
ముఖ్యంగా ఆ గ్రామాన్ని కూడా బాగా గుర్తుపెట్టుకున్నారు.
yes yes
so అంతలా పాపులర్ అయిపోయింది, అంతలా ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఆ పేరు కూడా. సో కాబట్టి ఆయనకి ఇస్తేనే బెటర్ అనేదైతే వినిపిస్తుంది.
yes చూద్దాం మరి తెలుగుదేశం పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో.